ఫైన్ వేస్తే అది వేరు సార్. అది ఫైన్ వేయొద్దు, అది కేసు ఫైన్ వేస్తే మనము అంగీ.
రాజన్న సిరిసిల్ల జిల్లాల ఇల్లంతకుంట మండలంలోని ముస్కాన్పేట గ్రామంలో గ్రామ పంచాయతీ ఆఫీసులో ఉచిత వైద్య శిబిరం నిర్వహించబడుతున్నది. రేపు ఉదయం ఎనిమిది నుండి సాయంకాలం నాలుగు గంటల వరకు మండలంలోని గ్రామ ప్రజలందరూ, అలాగే ముస్కాన్పేట గ్రామస్తులు కూడా అందరూ కూడా ఈ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ముస్కాన్పేట గ్రామస్తులైన కీర్తిశేషులు శ్రీమాన్ కమలాకర్రావు గారి జ్ఞాపకార్థము వారి మనవరాలు డాక్టర్ తేజస్విని గారు, వారు అమెరికాలో ఉంటారు. వారి గ్రామస్తులకు మా తాతయ్య పేరు మీద ఏదైనా చేయాలి అనుకొని ఆరోగ్య శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. మీ అందరి ఆరోగ్య పరిరక్షణ కొరకు వారు స్పాన్సర్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో, ఈ శిబిరంలో మీరంతా కూడా పాల్గొనవలసిందిగా సద్వినియోగం చేసుకోగలుగుతున్నాము. అలాగే చిన్నజీయర్ వారి ట్రస్ట్ ద్వారా ఈ క్యాంపు నిర్వహించబడుతున్నది. దీన్ని సద్వినియోగపరచుకోగలరు.